మేడ్చల్ మల్కాజ్గిరి ప్రజలకు భారీ వర్షాల కారణంగా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, అత్యవసరమైతే తప్ప ప్రజలు బయటికి రాకూడదని మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా కలెక్టర్ గౌతమ్ తెలిపారు. శనివారం నుండి ఎడతెరపి లేకుండా కురుస్తున్న వర్షాల వల్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ట్రాన్స్ఫార్మర్లకు, కరెంటు స్తంభాలకు దూరంగా ఉండాలని కలెక్టర్ సూచించారు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో తొంభై నాలుగు తొంభై రెండు నలభై తొంభై ఏడు ఎనభై ఒకటి ఫోన్ నెంబర్తో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడం జరిగిందని కలెక్టర్ తెలిపారు. అదేవిధంగా మేడ్చల్ మల్కాజిగిరి జిల్లాలోని మున్సిపాలిటీ కార్యాలయాలలో, ఎంపీడీఓ కార్యాలయాలలో కూడా కంట్రోల్ రూమ్లను ఏర్పాటు చేయడం జరిగిందని కలెక్టర్ తెలిపారు. ప్రజలకు ఏవైనా సందేహాలు, సమస్యలు ఉన్నట్లయితే ఈ నెంబర్లో సంప్రదించగలరని కలెక్టర్ సూచించారు. Bhavana News Channel, please like, share, subscribe.